నమస్తే. మా ఛానల్ను ఆదరిస్తున్న వీక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. రాష్ట్రంలో ఇప్పుడు సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం లైంగిక వేధింపుల వ్యవహారం ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యవహారం telugudesamparty ఒక డైరెక్షన్లో తీసుకొని పోతే, స్థానికంగా సత్యవేడు నియోజకవర్గంలోనూ తిరుపతి జిల్లాలోనూ ఇంకొక డైరెక్షన్లో వెళ్తుంది. ఇది అటు తిరిగి ఇటు తిరిగి ఎస్సీ, నాన్ ఎస్సీ సామాజిక వర్గాల మధ్య ఒక పోరులాగా ఈ వ్యవహారం ఆవిష్కృతమైంది. నిజానికి ఆదిమూలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుండి తెలుగుదేశం పార్టీలో చేరి గడిచిన 2024 ఎన్నికల్లో telugudesamparty ఎమ్మెల్యే అభ్యర్థిత్వం టికెట్ దక్కించుకుని గెలిచారు. సీన్ కట్ చేస్తే అంతకుముందు ఆదిమూలంకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన వారిలో ఇప్పుడు ఎవరైతే ఆదిమూలం మీద ఆరోపణలు చేస్తున్నారో వరలక్ష్మి అనే తెలుగు మహిళా నాయకురాలు, ఆమె కూడా ఒకరు. ఎన్నికల్లో కూడా ఆమె ఇండిపెండెంట్ అభ్యర్థి రమేష్కు మద్దతుగా పనిచేశారని ఆదిమూలం పార్టీ హైకమాండ్కు ఎన్నికల తర్వాత ఫిర్యాదు చేశారు. ఎన్నికల తర్వాత ఆదిమూలం గెలవడంతో మళ్ళీ పార్టీ కార్యక్రమాల ప్రచార కార్యక్రమాల్లోనూ పార్టీ కార్యక్రమాల్లోనూ కూడా వరలక్ష్మి ఎమ్మెల్యేతో పాటు కలిసి పాల్గొంటూ వస్తున్నారు. ఈ పరంపరలో ఇటీవల ఎమ్మెల్యే ఆదిమూలం తనను లైంగికంగా వేధించారని, తిరుపతిలోని ఒక హోటల్లో 3 సార్లు తన మీద అత్యాచారం చేశారని చెప్పి హైదరాబాద్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తీవ్రమైన ఆరోపణలు చేశారు. అలాగే ఇందుకు సంబంధించి ఆమె కొన్ని పెన్ కెమెరాతో తీసిన వీడియోలను కూడా రిలీజ్ చేశారు. ఈ వీడియోల్లో ఆదిమూలం అనే వ్యక్తి క్లియర్గా కనబడుతున్నప్పటికీ కూడా అది మార్ఫింగ్ చేసిందని చెప్పేసి ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది. ఈ వ్యవహారాన్ని తీవ్రంగా తీసుకున్న తెలుగుదేశం హైకమాండు ఆయన్ను పార్టీ నుండి సస్పెండ్ చేసింది. సస్పెన్షన్తో వదిలేయకుండా ఆయనతో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించాలని ఒక ఆలోచన చేస్తుంది. ఇలా చేయడం వల్ల పార్టీకి కూడా పెద్దగా మైలేజ్ వస్తుందనే ఒక ఆలోచనలో ఉందనేది తెలుగుదేశం వర్గాల్లో జరుగుతూ ఉండే ప్రచారం. సోషల్ మీడియాలో అయితే ఈ వ్యవహారానికి సంబంధించి అనేక రకాల ప్రచారాలు నడుస్తూ ఉన్నాయి. అయితే ఆదిమూలం సీనియర్ నాయకుడని, 73 సంవత్సరాల వయసులో ఆయన ఇంతవరకు ఇలాంటి చిన్న ఆరోపణలు కూడా ఎదుర్కోలేదని ఆయన సొంత గ్రామం నారాయణవరం మండలం భీముని చెరువులో గ్రామస్తులందరూ కూడా గట్టిగా ఆయనకు అండగా నిలబడ్డారు. దీంతోపాటు రాజకీయ పార్టీలకు అతీతంగా ఎస్సీ సామాజిక వర్గం మొత్తం ఊహించని విధంగా ఆదిమూలంకు మద్దతుగా నిలబడింది. దీంతో ఈ వ్యవహారం ఎస్సీలు నాన్ ఎస్సీలకు మధ్య ఒక ఆధిపత్య యుద్ధంగా పరిణమించింది. అసలు ఈ వ్యవహారం ఈ రకంగా తిరుగుతుందంటే కనుక telugudesamparty హైకమాండు ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉండేదేమో.
ఈ వ్యవహారంలో తనకు ఎవరూ మద్దతు తెలపడం లేదని, పార్టీలో కానీ ప్రజా సంఘాలు కానీ తనకు సపోర్టుగా లేవని, తాను ఆత్మహత్య చేసుకుంటానంటూ ఎవరైతే ఆరోపణలు చేశారో వరలక్ష్మి సోషల్ మీడియా గ్రూపుల్లో ఇలా పోస్ట్ చేసింది. ఈ పోస్టులో ఏముందనేది ఒకసారి మనం చూద్దాం. అందరికీ నమస్కారం. ఈరోజు నాకు జరిగిన ఈ అన్యాయం మీకు, మీ చెల్లికో మీ అక్కకో జరిగి ఉంటే ఇలా మీరు కామెంట్ చేయరు. అందుకే నేను చనిపోతున్నా. ఈరోజు నాకు పార్టీ కానీ పార్టీ నాయకులు కానీ ఎవరూ సహకరించడం లేదు అంటూ వరలక్ష్మి సత్యవేడు నియోజకవర్గానికి చెందిన సోషల్ మీడియా గ్రూపుల్లో ఒక పోస్ట్ చేసినట్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అయితే ఈ వ్యవహారం మీద తిరుపతి ఈస్ట్ పోలీసులు aadhimoolam మీద కేసు నమోదు చేయడంతో ఆయన ఒక రోజు పాటు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. తనకు ఆరోగ్యం బాగాలేదు, మరోసారి గుండెపోటు వచ్చినందువల్ల చెన్నైలోని ఒక కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నట్లు ఆదిమూలం కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అయితే సోషల్ మీడియాలో నడుస్తున్న ప్రచారం కానీ, telugudesamparty వర్గాల్లో చెబుతున్న మాటలను బట్టి కానీ, ఒకవేళ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఆదిమూలంను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయమని కోరితే ఆదిమూలం మాత్రం రాజీనామా చేసే అవకాశాలు ఏమాత్రం లేవని గట్టిగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన రాజకీయ నేపథ్యం అలాంటిది. ఆయన చాలా ఫెరోషియస్గా ఉంటారు. ఒక్కసారి మంత్రి చెంగారెడ్డి తమ గ్రామంలోకి వచ్చినప్పుడు రాజకీయ వైరమ్యాలతో మంత్రి పదవిలో ఉండే అతన్ని కూడా ఆయన తీవ్రంగా వ్యతిరేకించి ఆయన్ను గ్రామంలో కూడా అడుగు పెట్టనీయకుండా చేశారు. అలాగే 2019 సమయంలో తనకు టికెట్ ఇవ్వలేదని సినీ నటుడు బాలకృష్ణ సత్యవేడు నియోజకవర్గంలోనే నిలేసి దాదాపు ఆయన మీద దాడి చేసినంత పని చేశారు. స్వతహాగా ఫెరోషియస్ అయిన ఆదిమూలం చంద్రబాబు నాయుడు ఒకవేళ పార్టీకి మంచి పేరు వస్తుంది, నువ్వు రాజీనామా చేయి, ఉప ఎన్నికలు జరిపి మళ్ళీ నీకే టికెట్ ఇస్తా, నువ్వు కడిగిన ముత్తం వల్ల మళ్ళా గెలవచ్చని ఒకవేళ బుజ్జగించి ఆయనతో రాజీనామా చేసే ప్రయత్నం చేసినా కూడా అది మాత్రం జరగని పని అని ఆదిమూలం కుటుంబ సభ్యులు, ఆయన మద్దతుదారులు గట్టిగా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ వ్యవహారం ఏ తీరానికి చేరుతుందో ఇప్పుడు త్వరపడి స్పందించకూడదనే ఒక ఆలోచనలో ఉంది. అయితే ఆదిమూలం మీద ఆరోపణలు చేసిన వరలక్ష్మి మొదటిసారి కాకుండా మూడవసారో నాలుగవసారో ఆయన పిలిచిన లాడ్జీకి వచ్చిన తరువాత ఈ ఆరోపణలు చేయడం అనేది ఇప్పుడు ఒక రకంగా ఆమెకు వ్యతిరేకంగా అభిప్రాయాలు కడిగేటట్టు చేస్తోంది. అయితే ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఆదిమూలం మీద కేసు నమోదు చేసిన పోలీసులు వరలక్ష్మిని వైద్య పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ప్రసూతి ఆసుపత్రికి తీసుకుపోయినప్పుడు ఆమె నాకు వైద్య పరీక్షలు అక్కర్లేదని తిరస్కరించడం కూడా కొన్ని అనుమానాలకు తావిస్తోంది. ఈస్ట్ పోలీసులు ఆ మహిళ ఏ హోటల్ అయితే పేరు చెప్పారో తన మీద అఘాయిత్యం, లైంగిక వేధింపులు, అత్యాచారం జరిగిందని, ఆ హోటల్లో ఆమె చెప్పిన 3 రోజులకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజీ సేకరించారు. ఆ సీసీటీవీ ఫుటేజీలో aadhimoolam మీద ట్రాప్ వేసి ఇది ఇరికించారనే ఒక నిర్ధారణ జరిగినట్లు వీడియో సాక్ష్యాలు లభించినట్లు ఈస్ట్ పోలీసులు చెబుతున్నారు. అయితే ఇది నిజంగా aadhimoolam ఆమె ట్రాప్లో పడ్డాడా, లేదు ఇతన్ని ట్రాప్లో వేసి పార్టీలోంచి ఇతన్ని బయటకు పంపించి telugudesampartyలో మళ్ళీ తమ వర్గానికి ఆధిపత్యం సంపాదించుకునే ఒక వ్యూహంలో భాగంగా ఇలా ఆదిమూలంను ఇరికించారా అనేది ఫోరెన్సిక్ రిపోర్టు వస్తే కానీ, పోలీసులు దర్యాప్తు పూర్తి చేస్తే కానీ స్పష్టమైన వివరాలు అనేది వెల్లడి కావు. మొత్తం మీద ఈ వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి ఇది telugudesamparty మెడకే చుట్టుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నమస్తే.